భక్తి సుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. ఈరోజు ఆగస్టు పదిహేను మనకు స్వాతంత్ర్యం సిద్ధించిన రోజు. మనము మన భారతదేశమును గురించి ఒక దేశభక్తి పద్యమునను విందాం. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా దేశభక్తి తెలిపే సీసము ప్లస్ తేటగీతి పద్యములను విందాం. తెల్ల దొరలు భీతి తెల్ల మొగములతో వెడలిపోయిన రోజు, విశ్వమందు మన పూర్వ వైభవమునకు నాంది పల్కిన ప్రహ్లాద పర్వదినము. దేశభక్తులొకటై దీక్షబూనుచు కదం తొక్కి సాధించిన తొలి విజయము. గేయ రచయితలు కీర్తిశేషులైన వీరవరేణ్యులు ప్రీతి సింహగర్జనలు చేయుచు వీడక తము పట్టు బడసినట్టి స్వాతంత్ర్యము. ప్రతి ఒకండు రక్షకుండు కావలయు సంరక్షణకై దేశమును దిగమ్రింగెడి తిండిపోతు కరముల పడనీయవలదు, గాడి తప్పు పాలనము దోచుకొనును విభవమునెల్లా. తెల్లదొరలు భీతి తెల్ల మొగములతో వెడలిపోయిన రోజు, విశ్వమందు మన పూర్వ వైభవమునకు నాంది పలికిన ప్రహ్లాద పర్వదినము. దేశభక్తులొక్కటై దీక్షబూనుచు కదం తొక్కి సాధించిన తొలి విజయము. గేయ రచయితలు కీర్తిశేషులైన వీరవరేణ్యులు ప్రీతి సింహ గర్జనలు చేయుచు వీడక తమ పట్టు బడసినట్టి స్వాతంత్ర్యము. ప్రతి ఒకండు రక్షకుండు కావలయు సంరక్షణకై దేశమును దిగమ్రింగెడి తిండిపోతు కరముల పడనీయవలదు, గాడి తప్పు పాలనము దోచుకొనును విభవమునెల్లా. ఆ ఆ ఆ.